దాదాపుగా bjp ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఢిల్లీ పీఠాన్ని దక్కించుకోవడంలో చాలా విఫలమైంది. అదొక అందని ద్రాక్ష కిందే మారిపోయింది. సెంట్రల్లో bjp మూడు టర్మ్ల నుంచి అధికారంలో ఉన్న ఢిల్లీని ఏలలేకపోతుంది. ఒక రకంగా అది వాళ్ళకి మచ్చ కింద మారిపోయింది. కానీ ఇప్పుడు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో bjp ఏకఛత్రాధిపత్యం కింద నలభై ఎనిమిది సీట్లతో ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది. Kejriwal కి భారీ దెబ్బ తగిలింది. ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి Kejriwal స్వయంగా ఆయన పోటీ చేసిన నియోజకవర్గంలోనే ఓటమి పాలైపోవటం ఆ పార్టీకి భారీ దెబ్బ అని చెప్పుకోవాలి. దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఆప్ పార్టీ ఢిల్లీని ఏలుతుంది. రెండు వేల పదమూడులో ఇరవై ఎనిమిది స్థానాలతో కాంగ్రెస్ని చేర్చుకుని అధికారంలోకి వచ్చింది ఢిల్లీలో. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ ఏ పార్టీతోని పొత్తు అవసరం లేకుండా అరవై ఏడు స్థానాల్లో గెలిచి ఢిల్లీ పీఠాన్ని అధిష్ఠించింది. తొలిసారిగా ఏ పార్టీతోని పొత్తు లేకోకుండా Kejriwal కి ఇంకా తిరుగులేదు అనుకున్నారు. అదే స్థాయిలో ఐదేళ్ల పాటు ఆయన పరిపాలించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఆ పార్టీ అదే రకమైన విజయాన్ని సాధించింది. అప్పుడు కూడా ఆ పార్టీ అరవై రెండు స్థానాలు గెలిచి ఏ పార్టీతోని పొత్తు అవసరం లేకుండా ఢిల్లీలో స్వయంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక్కడి నుంచే వాళ్ళ కష్టకాలం మొదలైంది. రెండు వేల ఇరవైలో వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో, Kejriwal ఏదైతే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చాడో ఆ నినాదాలన్నింటినీ పక్కన పెట్టడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో Kejriwal ఓడిపోవటానికి, ఆ పార్టీ ఓడిపోవటానికి ప్రధాన కారణం Delhi liquor scam. ఈ లిక్కర్ స్కామ్లో Kejriwal జైల్లోకి వెళ్ళటం, దాంతోపాటు పార్టీలో ఉన్నటువంటి మిగిలిన పెద్ద తలకాయలు కూడా జైల్లోకి వెళ్ళటం జరిగింది. దాంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఆ పార్టీ మీద గతంలో ఉన్నటువంటి నమ్మకం పో కోల్పోయారు. ఒక రకంగా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఇది ఒక్క విషయం అని చెప్పలేము, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మెయిన్ ప్రభావితం చేసిన విషయం ఏంటంటే Delhi liquor scam. ఈ ఇష్యూయే ఆ పార్టీని ఇప్పుడు ముంచేసింది. ఆ ఢిల్లీలో పొల్యూషన్ ఎంత ఉంటుందో తెలుసు, వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేదు, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు. ఇలాంటి చాలా విషయాల్ని గాలి కుదిలేసింది. రెండు టర్మ్ల అధికారంలో ఉన్నప్పటికీ చాలా విషయాలు గాలి కుదిలేయటం మొదలుపెట్టింది. అదేవిధంగా రెండు టర్మ్లు ఎప్పుడైతే అధికారం చూసారో ప్రజల్లో కూడా ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకత కూడా bjpకి అనుకూలంగా మారింది. ఎన్నికల ముందే చాలా సర్వేలు bjp అధికారంలోకి వచ్చేస్తుంది అని చెప్పి చెప్పేయటం జరిగింది. ఆ సర్వేలు చెప్పినట్టే bjp అధికారంలోకి రావటం జరిగింది. దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత bjp అధికారంలోకి వచ్చింది ఢిల్లీలో. ఇంచుమించుగా మోడీ ఏ అయితే కళ్ళ కన్నారో ఆ కళలన్నీ నెరవేరిపోయినట్టే. ఎంతైతే ఊపుతో ఆ పార్టీ అధికారాన్ని సొంతం చేసుకుందో, అన్ని పార్టీల్ని చీపురుతో ఊడ్చేసిందో, ఇప్పుడు ఆ పార్టీయే ఆ చీపురు దెబ్బకి ఊడ్చిపోయి వెళ్ళిపోయేటట్టు ఉంది. స్వయంగా పార్టీ అధ్యక్షుడే ఓడిపోవటం అంటే ఇంకా పార్టీ కనుమరుగు కోల్పోయినట్టే ఒక రకంగా. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి చూశారు, ఏ విధంగా ఓడిపోయారు అన్నది. కానీ ఆయన స్థానంలో కనీసం ఆయనన్నా గెలవగలిగారు. కానీ ఢిల్లీలో స్వయంగా పార్టీ అధ్యక్షుడే ఓడిపోవడం అంటే ఇంకా అసలు అది చెప్పుకోదగ్గ విషయం కూడా కాదు, అసలు అంత ఘోరమైన విషయం. అంటే ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంది ఆయన మీద అని అర్థమవుతుంది. దాదాపుగా ఇరవై రెండు సీట్లు వచ్చినాయి, అయినప్పటికీ పార్టీ అధ్యక్షుడు ఓడిపోవడం అనేది అది చాలా చిన్న చూపు కలిగించే అంశం.